జై శ్రీరామ్. ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున శని త్రయోదశి, అంతేకాకుండా ఆ రోజు రేవతి నక్షత్రం కూడా ఉండటం వలన ఈ సంవత్సరంలో ఏలినాటి శని ఉన్నటువంటి రాసుల వారందరూ కూడా ఆ రోజున చిన్న పరిష్కారాన్ని పాటించడం వలన వాళ్ళకి ఉన్నటువంటి శని దోషంలో చాలా వరకు విముక్తి కలుగుతుంది. మరి ఆ రోజు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్పేదానికన్నా ముందు వీడియోని చూసే వారందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీరు ఈ వీడియోని చూసి లైక్ కొడటం వలన, మన వీడియోని షేర్ చేయటం వలన, కామెంట్ చేయటం వలన ఇంకొంతమందికి ఈ వీడియో చేరుతుంది. కాబట్టి తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు ఏదైనా సందేహాలున్నా సరే కామెంట్లో తెలియజేయండి. తప్పకుండా మీరు తెలియజేసినటువంటి సందేహానికి నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. ఇక విషయానికి వస్తే ఇరవై ఆరవ తారీఖున శని త్రయోదశి, ఆ రోజు రేవతి నక్షత్రం కూడా ఉండటం వలన, రేవతి నక్షత్రం అంటే రేవతి నక్షత్రాధిపతి శనీశ్వరుడు కాబట్టి ఆ రోజున ఈ ఏలినాటి శని దోషం ఎవరెవరికి ఉంటుందంటే ఈ సంవత్సరంలో మేషరాశి వారికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి, ధనుర్రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి, ఈ ఆరు రాశుల వారికి కూడా ఏలినాటి శని దోషం అనేది ఈ సంవత్సరంలో ఉంటుంది. మరి ఈ రాశుల వారు ఆ రోజున ఏం చేయాలి అంటే ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానాన్ని ఆచరింప చేయాలి. తలస్నానం ఆచరింపజేసిన తర్వాత నీలం రంగు వస్ దుస్తువులు ధరించాలి. చాలామంది శనీశ్వరుడికి నలుపు రంగు ఇష్టం కదా కానీ చెప్పి నల్లటి వస్త్రాలు ధరింపజేస్తారు. కానీ శనీశ్వరుడికి నీలం రంగు దుస్తువులు మాత్రమే ధరింపజేయాలి. ఆ రోజున నీలం రంగు దుస్తువులు ధరించి దగ్గరలో ఎక్కడైతే నవగ్రహాలు ఉంటాయో నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. ఆ నవగ్రహాల్లో శనీశ్వరుడికి నమస్కారం చేసుకోండి. ముందుగా ఆయన దగ్గర శనీశ్వరుడికి దగ్గరలో ఒక మట్టి ప్రమిదలో నూనె పోసి దాంట్లో కొంచెంగా నువ్వులు వేసి దీపాన్ని వెలిగించండి. ఒక రెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. తర్వాత నువ్వుల నూనెతోటి ఓం శనిగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకుంటూ నువ్వుల నూనెతో శనీశ్వరుడికి అభిషేకం చేయండి. అభిషేకం పూర్తయిన తర్వాత నల్లటి వస్త్రాన్ని శనీశ్వరుడికి కప్పాలి. శనీశ్వరునికి సమర్పించిన తర్వాత ఓం శనిగ్రహాయ నమః అనేటువంటి మంత్రంతో నువ్వులతోటి పూజ చేయండి. ఏడు సార్లుగా ఏడు సార్లుగా నల్ల నువ్వులతోటి పూజ చేయాలి. తర్వాత ఏడు సార్లుగా ప్రదక్షిణం చేయాలి. ఈ ఏడు సార్లు ప్రదక్షిణం అయ్యేలోపు ఇరవై ఏడు సార్లుగా ఓం శనిగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయాలి. అలా అయిపోయిన తర్వాత శివాలయ ప్రాంగణంలో కానీ ఆంజనేయ స్వామి వారి ప్రాంగణంలో కానీ కూర్చుని ఓం మం మందగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఇక మధ్యాహ్న సమయంలో ఎటువంటి మాంసాహారము కానీ లేదంటే ఉల్లిపాయలు కానీ చిన్న ఉల్లిపాయలు కానీ ఇట్లా పట్టా పదార్థాలు లేకుండా భోజనం చేయాలి. ఇక సాయంకాల సమయంలో స్నానాన్ని ఆచరింపజేసి మంచి వస్త్రాలు ధరింపజేసి ఆంజనేయ స్వామి వారి ప్రాంగణానికి వెళ్ళండి. వెళ్ళి హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఇక కుదిరిన వాళ్ళు ఆంజనేయ స్వామి వారికి వడమాల పూజ, అదేవిధంగా సింధూరార్చన చేయించుకోండి. ఆ సింధూరార్చన చేయించుకున్నటువంటి ఆ అర్చన చేయించుకున్నటువంటి సింధూరాన్ని ప్రతిరోజు కూడా తిలకధారణ చేయటం వలన ఈ శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇరవై ఆరవ తారీఖున శని త్రయోదశి రోజు ఉన్నటువంటి శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిష్కారాన్ని పాటించండి. అంతేకాకుండా ఈ విషయాన్ని అందరికీ కూడా మీకు తెలిసిన బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్.